కార్తీక్ అయితే ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు దీప మా నుండి మా నుండి దూరంగా వెళ్ళిపోయావు? నేనేం అన్యాయం చేశాను దీప? శౌర్యనైనా నాకు దగ్గర కాకుండా చేసావు. ఎందుకు ఇలా చేసావో ఏంటో. అయినా సరే మీరు ఎక్కడ ఉన్నా సరే నేను నెతికి నెతికి పట్టుకుంటాను. మిమ్మల్ని నేను దూరం చేసుకోను దీప అని చెప్పి కార్తీక్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో దీప అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. ఎందుకు బాబు గారు మా జీవితంలోనికి వచ్చారు? ఇప్పుడు శౌర్య మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది. ఆ శౌర్యకి మిమ్మల్ని దూరం చేశానన్న బాధ నా మనసులో ఇంకా ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది. అయినా మీరు మా జీవితంలోనికి రావద్దు, మా బతుకు మేము బతుకుతామని చెప్పి దీప కూడా తన మనసులో అనుకుంటుంది. ఇంతలో శౌర్య అయితే దీపని ఇలా అడుగుతూ ఉంటుంది. అమ్మ కార్తీక్ని మరి మనం కలవమా? ఎందుకమ్మా కలవము? కార్తీక్ దగ్గరికి ఒకసారి వెళ్దామమ్మా, నాకు కార్తీక్ని చూడాలని ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాటలకి దీప అయితే ఇలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరు మా జీవితంలోనికి ఇక రాకండి అని దీప కార్తీక్తో తేల్చి చెప్పేయడంతో దీప అయితే కార్తీక్ గురించి మరి ఆలోచించకుండా అలా నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి శౌర్యకి నచ్చ చెప్తుంది. If you like this video please like, share and subscribe.